హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నాతో పాటు మీ అందరికి కూడా శ్రీరాముని ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, welcome back to my channel, its me Khammam pilla. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మేము టెంపుల్కి వెళ్ళామండి. టెంపుల్ వచ్చేసి మా ఇంటికి దగ్గరలోనే ఉంటుందన్నమాట. ఈ రాములవారి టెంపుల్ నా చిన్నప్పటి నుంచి ఉంది అండి. నా చిన్నప్పటి నుంచి ఉన్న టెంపుల్ అంటే ఇది గుళ్ళో విగ్రహాలండి, బయట ఉత్సవ విగ్రహాలు వేరే ఉన్నాయి. ఇది మా ఊరి గుడి అండి. ఫస్ట్ ఇది రాములవారి గుడి మీకు కనిపిస్తుంది. నా చిన్నప్పుడు ఓన్లీ ఈ గుడి మాత్రమే ఉంది, కాకపోతే ఆలయ ప్రాంగణం మాత్రం చాలా పెద్దది. తర్వాత శివుడి గుడి, తర్వాత లక్ష్మీదేవి గుడి కూడా కట్టారండి. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మా ఊర్లో, ఊరు చాలా పెద్దదండి. చుట్టుపక్కల జనాలు దగ్గర దగ్గర 5000 10,000 మెంబర్స్ దాకా కూడా ఉంటారనమాట. అన్నదానాలు కూడా పెట్టారు. అన్నదానాలు ఇప్పుడు నేను చూపిస్తున్నది మొత్తం కూడా అన్నదానం దగ్గర నిలబడ్డ జనాలండి. అంతా చాలా లైన్ ఉంది అనమాట. దగ్గర దగ్గర అన్నదానానికి 5000 ప్లస్ చాలామంది వచ్చారండి అన్నదానానికి. పూజ అయిపోయి అమ్మవారిది అయ్యవారిది మ్యారేజ్ అయ్యేసరికి 12 ఆ టైం అయిపోయిందండి. ఇది వచ్చేసి పెళ్లి జరిగిన మండపం అండి. ఈ క్యూ అంతా కూడా అక్షంతలు వేయడానికి లైన్ కట్టారనమాట అంతా. మా ఊర్లో చాలా బాగా జరుగుతుందండి. రాములవారి కళ్యాణమైనా శివుడి కళ్యాణమైనా ఏ దేవుడిదైనా సరే బాగా జరుగుతాయి అన్నమాట మా టెంపుల్లో. ఇది అనమాట మా టెంపుల్ అంతా కూడా చూస్తున్నారు కదా. మీ ఊర్లో ఎలా జరిగిందన్నది కూడా చెప్పండి. ఆ రోజు ఇంకా పిల్లలు నేను రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళాము. ఎప్పుడు కూడా మా ఊరు గుళ్ళో అన్నదానం అయితే పెట్టారండి. ఫస్ట్ టైం అన్నదానం అనమాట పెట్టడము. ఎప్పుడు పానకము పులిహార అయితే పెడతారు. ఫస్ట్ టైం అన్నదానము. అంతమంది జనంలో అన్నదానానికి అని అనుకుంటే మాకు అసలు భోజనం కూడా దొరకలేదండి. ఇక్కడ ఇంకా అమ్మవారు అయ్యగారికి అక్షంతలు వేయడానికి బయలుదేరాము. మేము లైన్లో ఉన్నాము, మాకు లైనే చాలాసేపు పట్టింది. ఇంకా తర్వాత భోజనానికి వెళ్దాం అనుకునేటప్పటికి మాకు అసలు ఇంకా అసలు ఫుడ్ కూడా అయిపోయింది అన్నారు. అయినా సరే అక్కడ ఉన్న అన్నదానం అనకూడదు, అన్నప్రసాదం అనాలి. అన్నప్రసాదం తినడం కోసం 3 వరకు ఉండి, అంటే మళ్ళీ వండారండి, అయిపోయాక కూడా వండి పెట్టారు. తినేసి కొద్దిగా తినేసి వెళ్ళిపోయాం అనమాట. అక్కడ దేవుడి దర్శనం చేసేసుకొని అక్షంతలు తరంబ్రాలు అంటారు కదా, అవి తీసుకుంటే మంచిది అనేసి దాంట్లో ముత్యాలు అవి తీసుకొనేసి వెళ్ళానండి. ఆ దేవుడి ఆ అక్షంతలలో అంటే తరంబ్రాలల్లో ఉండే పూసలు ఉంటాయి కదా, అవి నేను పుస్తలకు పెట్టుకుంటానండి. వాటిని ఆ పూసల్ని వచ్చిన దేవుడి దగ్గర అక్షంతలేమో దేవుడి దగ్గర పెట్టేస్తాను. అలా అండి. బాగా జరిగిందండి మాకైతే దర్శనం. ఈసారి శ్రీరామనవమి ఎప్పట్లాగే బాగా జరిగింది మాకు. లాస్ట్ 2 years back మా మ్యారేజ్ డే రోజు వచ్చింది మాకు శ్రీరామనవమి. చాలా సంతోషపడ్డాను నేను. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా బాగా రాముని పేరు తలుచుకోవడం బాగా ఇష్టం అనమాట. అందుకని.
ఇది వచ్చేటప్పటికి మా ఊర్లో ఇంకా మార్నింగ్ మ్యారేజ్ అయిపోతుంది కదండి, ఈవినింగ్ టైంలో ఊరేగింపు జరుగుతుంది అనమాట. ఊరేగింపు కంపల్సరీ అండి, ఏ టైం అయినా సరే. అంటే వీళ్ళు 6 పాపం ఈవినింగ్ వరకు కమిటీ వాళ్ళు బాగా కష్టపడి ఉంటారు కదా, మ్యాక్సిమం 4 తర్వాత 5 తర్వాత బయలుదేరిపిస్తారు. అప్పుడు ఆ టైం నుంచి మొదలేస్తే ఊరు ప్రతి బజార్ ఆగుకుంటూ ప్రతి ఆడవాళ్ళు మీకు తెలుసు కదా, హారతి ఇచ్చేసి దేవుడికి స్వాగతం పలుకుతారు కదా ఎవరింటికి వాళ్ళకి, అలా నీళ్లు పోసి దేవుడికి స్వాగతం పలుకుతారనమాట. చూసారా నైట్ టైంలో దేవుణ్ణి అలా జరుగుతుంది అనమాట. ఊరు ఊరు బజారు తిరుగుతుందండి మా ఊరు మొత్తము. దగ్గర దగ్గర నైట్ వచ్చేసరికి 11, 12 కూడా అవుతుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే ప్రతి ఒక్క బజార్ వెళ్ళాలి కదండి, రాముడు ఊర్లో దేవుడు కాబట్టి వెళ్ళాలి. అలా 12 అయినా దర్శనం జరుగుతుంటుంది అనమాట. అది అండి మా శ్రీరామనవమి బాగా జరిగిందండి. మీ ఊర్లో ఎలా జరిగిందనేది ఒకసారి నాకు తెలియపరచండి, ఓకేనా? జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఓకేనా అండి? నేను ఇలానే వీడియోస్ తీస్తూనే ఉంటాను. నేను ఏదన్నా పొరపాట్లు చేసినట్టయితే కామెంట్ రూపంలో చెప్పండి, అంటే నాకు తెలియక ఏదైనా చేసినవి ఉన్నట్లయితే. ఓకేనా అండి? నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబు నాకు ముందు ముందు చేసే వీడియోస్కి ప్రోత్సాహకరంగా ఉంటుందండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, ఎందుకంటే నేను ఇంకా ఇంకా వీడియోస్ తీయడానికి మీ ప్రోత్సాహమే నాకు హెల్ప్ఫుల్ అవుతుంది.